మనందరికీ రాత్రి నిద్ర వస్తుంది, మళ్ళీ పొద్దున్నే మేలుకుంటాం. కానీ ఈ మధ్యలో మన body కి, బ్రెయిన్కి ఏం జరుగుతుందో ఎప్పుడైనా తెలుసుకోవాలనుకున్నారా? ఈ వీడియోలో తెలుసుకుందాం. సాయంత్రం సూర్యుడు అస్తమించే టైంలో చీకటి పెరుగుతుండగా మన బ్రెయిన్లో మెలటోనిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మన body కి సిగ్నల్ వెళ్తుంది, ఇది విశ్రాంతి తీసుకునే టైం అని చెప్పి. అప్పుడు మనం చిన్నగా నిద్రలోకి జారుకుంటాం. నిద్రలో రెండు దశలు ఉంటాయి, non R E M sleep, R E M sleep. Non R E M స్లీప్లో మూడు స్టేజ్లు ఉంటాయి. ఫస్ట్ స్టేజ్లో లైట్గా స్లీప్లోకి వెళ్తాం, జస్ట్ body రిలాక్స్ అవుతుంది అంతే. సెకండ్ స్టేజ్లో లైట్ స్లీప్లోకి వెళ్ళి మన గుండె కొట్టుకోవడము, శ్వాస కూడా నెమ్మదిగా అవుతాయి. అంటే ఒక బ్యాటరీ సేవర్ మోడ్ అనుకోండి. స్టేజ్ త్రీకి వచ్చేసరికి డీప్ స్లీప్, గాఢ నిద్ర. ఈ సమయంలో శరీరం పూర్తిగా విశ్రాంతి తీసుకుంటుంది, కండరాలు రిపేర్ అవుతాయి, గ్రోత్ హార్మోన్స్ కూడా విడుదలవుతాయి. ఉదయం ఫ్రెష్గా లేవడానికి ఈ దశ చాలా ముఖ్యమైనది. నాన్ ఆర్ఈఎం స్లీప్ తర్వాత ఆర్ఈఎం స్లీప్ స్టార్ట్ అవుతుంది. ఈ దశలో మన మెదడు చాలా యాక్టివ్గా ఉంటుంది, కళ్ళు కూడా వేగంగా కొట్టుకుంటాయి. అందుకే ఈ సమయంలో మనకు కలలు కూడా వస్తాయి. మెదడు కొత్తగా నేర్చుకున్న విషయాలను కూడా ఇదే టైంలో ప్రాసెస్ చేస్తుంది. నా మెమరీ పవర్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఇలా రాత్రంతా నాన్ ఆర్ఈఎం స్లీప్ ఇంకా R E M sleep four to five times repeat అవుతుంది. ఒక్కొక్క సైకిల్ నైంటీ మినిట్స్ టైం తీసుకుంటుంది.
అందుకే doctors seven to eight hours పడుకోమని రికమెండ్ చేస్తూ ఉంటారు.